చదివిస్తారో, మీ పిల్లల్ని ఏ విధంగా ప్రయోజకులు చేస్తారో ఒక గార్డియన్గా, మార్గదర్శిగా ఇది మీ బాధ్యత అని మీకు తెలియజేస్తున్నా. నేను ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తా. మానిటర్ చేసిన తర్వాత మీ పిల్లలు ఎటు చదువుతున్నారు కూడా మానిటర్ చేస్తా, వాళ్ళని ఎటు చదివించారో మానిటర్ చేస్తా. బాగా మీరు చేస్తే మీకు దండేస్తా, లేకుంటే నమస్కారం పెడతా. నా ఆలోచన ఒకటి, ఇలాంటి పిల్లలకు కానీ మీరు న్యాయం చేస్తే భగవంతుడు మిమ్మల్ని ఆశీస్సులు ఇస్తాడు, మీకు మంచి చేస్తాడు. దయచేసి చేయాల్సిందిగా కోరుకుంటూ, ఇలాంటి సమస్యలు నేను పరిష్కారం చేస్తే ఒకరిద్దరి సమస్యల్ని పరిష్కారం చేస్తాను. అట్లా కాకుండా నేను ఒక పబ్లిక్ పాలసీ ద్వారా ఒక స్ఫూర్తిని నింపి ఒకేసారి ఒక 15 లక్షలు 20 లక్షల మంది కుటుంబాల్ని పైకి తేవాలనే సంకల్పంతో నేను ముందుకు పోతున్నానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అయితే ఈ సంకల్పం ఇక్కడితో ఆగదు. 2029కి పేదరికం లేని సమాజం, ఆ తర్వాత కొంతమంది పైకి వచ్చిన తర్వాత కొంతమంది అవకాశాలు వస్తే ఇంకా ముందుకు పోతారు, కొంతమంది కొన్ని నిర్ణయాల వల్ల మళ్ళా వెనక్కి వస్తారు. అలాంటి కుటుంబాల్ని సమాజంలో ఒక 20% ఐడెంటిఫై చేసుకుని పైనుండే 10% ఒకసారి మారిపోతూ ఉంటారు. వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ పోవచ్చు, వసతులు లేకుండా పోవచ్చు, వనరులు లేకుండా పోవచ్చు. కానీ ఈ ప్రయోగం మాత్రం ఆగదు. నేనే కాదు, తెలుగుదేశం పార్టీ ఉన్నంత వరకు ఈ P4ని ముందుకు తీసుకుపోయే బాధ్యత మాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది సంకల్పం, దృఢ సంకల్పంతో ముందుకు పోయి ఇది చేస్తాం. ఇది ప్రపంచానికే ఒక ఆదర్శం అవుతుంది. అలాంటి సంకల్పానికి మళ్ళీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉంటాయి. ఆ ఆశీస్సులు తీసుకొని మనం ముందుకు పోతా అని చెప్పి తెలియజేసుకుంటూ, అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మార్గదర్శులు రాష్ట్రంలో ఉండే వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. నేను ఎక్కడికి పోయినా రెండు కుటుంబాలతో మాట్లాడతాను, వాళ్ళ అనుభవాలు తీసుకుంటాను, ఎక్కడికక్కడ ప్రజా చైతన్యం తీసుకొస్తాను. బంగారు కుటుంబాల అనుభవాలు తీసుకుని, మార్గదర్శులు చూపించిన చొరవ తీసుకుని ఎప్పటికప్పుడు సమీక్షలు చేస్తాను. ఒక పోర్టల్ పెట్టాను, ఆన్లైన్లో ఉన్నాయి. నాకు ఎప్పటికప్పుడు ప్రతిరోజు కూడా రియల్ టైంలో మానిటర్ చేస్తాం. ఒకవేళ ఎవరన్నా చేయకపోతే ప్రత్యామ్నాయ మార్గాలు కూడా ఎత్తుక్కుంటాం. అల్టిమేట్గా నా ఉద్దేశం ఒకటి, ఇలాంటి దిక్కులేని పిల్లలకి పెద్దగా ఉండి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవడం తప్ప వేరే ఆలోచన లేదని మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అందరికీ నమస్కారాలు. మళ్ళీ మర్చిపోవద్దండి, ప్లాస్టిక్ వద్దు, భూతం బారిన పడద్దండి. మనము మన పరిసరాల్ని పరిశుద్ధంగా పెట్టుకుంటామని కోరుకుంటూ అందరూ కూడా ఆ స్ఫూర్తితో ముందుకు పోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారాలు. ఆ పిల్లల్ని మాత్రం రమ్మనండి, ఆ స్టూడెంట్స్ అందరినీ రమ్మనండి. కారులో పెట్టి ఎవరు చేస్తారు పిల్లలు వాళ్ళు thank you. ఆ పిల్లలు రమ్మని వాళ్ళు చేస్తారు. ఆ పిల్లలు రమ్మని, ఆ స్టూడెంట్స్.
Thank you very much sir. మన రాష్ట్రాన్ని ప్లాస్టిక్ రహిత రాష్ట్రంగా, స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి రూపొందించినటువంటి ఐఈసీ పోస్టర్స్ని లాంచ్ చేయాల్సిందిగా గౌరవ సీఎం గారిని కోరుకుంటున్నాము. స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛ తిరుపతిని రూపొందించడంలో తమ విద్యుక్త నిర్వహణలో ఎంతో క్రమశిక్షణగా సమర్థవంతంగా విధులు నిర్వర్తించినటువంటి పారిశుద్ధ్య కార్మికులు మరియు సిబ్బందికి సన్మానం గావించాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాము. ముందుగా N Ekambaram UGT worker, N Ekambaram UGT worker. IEC పోస్టర్స్ని launch చేస్తున్నారు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. AILSG సంస్థకు చెందినటువంటి చలపతిరాజు గారు, అలాగే ఫణికృష్ణ గారు, అలాగే వాష్ ఇన్స్టిట్యూట్ తరపున, సాహస్ ఇన్స్టిట్యూట్ తరపున అర్చనా త్రిపాఠి గారు, అలాగే ఆర్ముగం పిళ్ళై గారు ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంటున్నారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులతో పాటు ఐఈసీ పోస్టర్ లాంచ్ కార్యక్రమం.
తరువాత స్వచ్ఛ తిరుపతి కోసం అహరహం శ్రమించి కృషి చేసినటువంటి పారిశుద్ధ్య కార్మికులు మరియు సిబ్బందికి సన్మానం గౌరవ ముఖ్యమంత్రి వర్యులచే. N Ekambaram UGD worker, S Srinivasulu PH worker, G Ganesh Babu ward sanitation, Ajay Sadineni, K Raja, V Chenchaiah and K Sumathi. వీరందరూ కూడా స్వచ్ఛ తిరుపతిని సాధించడంలో వారి విద్యుక్త ధర్మాన్ని సమర్థవంతంగా నెరవేర్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులచే సన్మాన కార్యక్రమం. ఇటీవలే తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ సూపర్ స్వచ్ఛ లీగ్లో స్వచ్ఛ తిరుపతిగా ఎంపిక కావడం వెనుక వీరందరి యొక్క కృషి చాలా ఉంది. 50,000 నుండి 3 లక్షల జనాభా కలిగినటువంటి నగరాలలో తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ ఈ అవార్డుకు ఎంపిక కావడం జరిగింది. ఈ జాతీయ అవార్డును గౌరవ భారత రాష్ట్రపతి గారి చేతుల మీదుగా 17వ తేదీ ఢిల్లీలో వీరు అందుకోవడం జరిగింది. దీనికి గాను కృషి చేసినటువంటి పారిశుద్ధ్య కార్మికులు మరియు సిబ్బందికి సన్మానం చేస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు.
ఉన్నారా? శాలువాలు వేయట్లేదు, ఓన్లీ మెమోంటోలు అంట. పంపించండి సార్, తీసుకురండి.
స్వచ్ఛ తిరుపతిని సాధించడంలో భాగంగా వారి విద్యుక్త ధర్మాన్ని అద్భుతంగా నెరవేర్చి ఎంతో సమర్థవంతంగా పనిచేసినటువంటి పారిశుద్ధ్య కార్మికులకు దుశ్శాలువతో సన్మానిస్తున్నారు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. అలాగే పారిశుద్ధ్య సిబ్బందికి కూడా గౌరవ మంత్రివర్యులచే సన్మానం జరుగుతోంది. వారు మరింతగా కృషి చేసి మన గౌరవ ముఖ్యమంత్రి గారు కోరుకున్నట్లుగా 5 స్టార్ నుండి 7 స్టార్కి మన తిరుపతి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సాక్షాత్తు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఈ సన్మానాన్ని అందుకోవడం డెఫినెట్గా వారి జీవితంలో మరచిపోలేనటువంటి ఒక అద్భుత ఘట్టం. నిజాయితీగా నిబద్ధతతో పనిచేస్తే ఎటువంటి గౌరవం లభిస్తుందో ఈ సంఘటనే ఒక ఉదాహరణ. గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా అందుకుంటున్న ఈ సన్మానం డెఫినెట్గా వారి భావి విద్యుత్ నిర్వహణలో మరింతగా కృషి చేసేందుకు దోహదపడుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. Thank you very much sir. అలాగే కావలి మున్సిపాలిటీలో శానిటరీ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నటువంటి మహమ్మద్ బషీర్ గారిని ప్లాస్టిక్ భూతం వేషధారణలో ప్రజల్ని చైతన్యవంతుల్ని చేస్తున్నటువంటి వారిని అభినందిస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. అంతేకాకుండా అమెరికాలో చేస్తున్నటువంటి ఉద్యోగాన్ని వదిలి మన సమాజాన్ని Thank you very much sir. ఈరోజు మన తిరుపతికి విచ్చేసి 7వ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని యావత్తు ఎంతో ఉత్సాహంగా ఉల్లాసభరితంగా మార్చడానికి ప్రధాన కారణమైనటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి మరొకసారి మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే తిరుపతి వాసిగా మన తిరుపతి పైన వారు అందించినటువంటి ఈ వరాల జల్లుకు అణువణున తడిసి ముద్దవుతున్నటువంటి మన తిరుపతి నగర వాసుల తరపున వారికి మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఉత్సాహంగా మన విద్యార్థులందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిచే ఫోటో దిగుతున్నారు.
వారు కార్యక్రమం ఆద్యంతం ఎంతో రెట్టించిన ఉత్సాహంతో అరుపులు, కేకలు వీటిని చూస్తుంటే మన ముఖ్యమంత్రి గారంటే వారికి ఎంత అభిమానమో తెలియకనే తెలియజేస్తోంది. దాన్ని గమనించినటువంటి ముఖ్యమంత్రి గారు స్వయాన వారిని పిలిచి మరీ వాటితో ఫోటోలు దిగడం జరుగుతుంది.
హలో,
ఎవరు చదవగలుగుతారు? ఎవరైనా చదవగలుగుతారా మీరు ప్రతిజ్ఞ? చదువుతావా? ప్రిపేర్ అయ్యవా? ఎవరు ఏ పిల్లలు ఎవరు చదువుతారు ఇది? అనౌన్స్
నేను నా పరిసరాల
నువ్వు ఒకసారి చదువుకో, ఇప్పుడు చెప్తాను.
దయచేసి అందరు కూడా చేతులు ముందు పెట్టి ప్రతిజ్ఞ చేయండి. రాబోయే రోజుల్లో మీ ఆరోగ్యం బాగుండటం కోసం ఒక మంచి కార్యక్రమం చేస్తాము. దాంట్లో ఈ బాబుతో ప్రతిజ్ఞ చేపిస్తున్నాం, అందరు చేయండి.
పిల్లలకి
ఇగో బాబా.
కానీ
నేను నా పరిసరాల
నేను నా పరిసరాల
శుభ్రత కొరకు ప్రతిరోజు.